ఎస్సీ రిజర్వేషన్లకు క్యాబినెట్ ఆమోదం తెలపడంతో 30 ఏండ్ల మాదిగల ఆశ ఆకాంక్షను నెరవేర్చినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి, ఎస్సీ వర్గీకరణ అమలు ఉపసంఘం కమిటీ మెంబర్ అయినటువంటి శ్రీ డోల బాల వీరాంజనేయ స్వామి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎస్సీ రిజర్వేషన్లను ఏబిసిడీలుగా వర్గీకరించుకోవాలని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనే ఒక ఉద్యమం మన ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం ఈదుమూడి గ్రామంలో 20 మందితో MRPS ఉద్యమం మొదలవడం జరిగింది. MRPS ఉద్యమం మొదలు కాకముందు ఈ స్వతంత్ర భారతదేశంలో భారత రాజ్యాంగం అమలైన దగ్గర నుంచి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగబద్ధంగా పొందుపరిచినటువంటి 15% రిజర్వేషన్లని విద్య, ఉద్యోగ, రాజకీయ, సంక్షేమ రంగాల్లో మనకి రావాల్సినటువంటి వాటా, న్యాయమైన వాటా రావడం పోవటం వల్ల, మనకు న్యాయమైన వాటా అందకపోవడం వల్ల 94లో MRPS ఉద్యమం ఈదుమూడి కేంద్రంగా స్థాపించడం జరిగింది. 94లో ఉద్యమం ఏర్పడితే ఆనాటి ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి ఆ రోజు దండోరా ఉద్యమానికి సాకారం చేసి సామాజిక న్యాయానికి అనుగుణంగా 96, 97లోనే రామచంద్రరాజు కమిషన్ నియమించి ఆ కమిషన్ నివేదికను తెప్పించుకొని ఎస్సీ వర్గీకరణ చేయడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ 2000లో జరిగితే 2004 వరకు మాదిగ, మాదిగ ఉపకులతో పాటు ఎస్సీల్లో ఉండబడినటువంటి 59 కులాలకి ఉద్యోగ అవకాశాలు రావడం మొదలుపెట్టారు. మొదలైన అనంతరం మనలో ఉండబడినటువంటి ఎస్సీల్లో ఉండబడిన ఒక వర్గం ఉద్యోగాలు మొత్తం ఎస్సీ వర్గీకరణ కాకముందు మెజార్టీ ఉద్యోగాలు మొత్తం, విద్యా అవకాశాలు మొత్తం, అభివృద్ధి కానీ సంక్షేమం కానీ మన ఒక్కరికే ఉంది కదా, వర్గీకరణ అయినప్పుడు ఉమ్మడి రిజర్వేషన్ లేనందువల్ల ఆ కులాల అందరికి పంచడం వల్ల అందరూ అభివృద్ధి చెందారు అని ఒక ఆలోచించినటువంటి కొంతమంది మనలో ఉన్నటువంటి సోదర వర్గం సుప్రీంకోర్టుని ఆశ్రయించడం జరిగింది. సుప్రీంకోర్టుని ఆశ్రయిస్తే సుప్రీంకోర్టు నవంబర్ 5, 2024, 2004న ఒక తీర్పు ఇవ్వడం జరిగింది సుప్రీంకోర్టు. ఎస్సీ వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకు లేదు, పార్లమెంట్లోనే చట్టం చేయాలని సూచిస్తూ సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం మాదిగ జాతి మొత్తం కూడా శూన్యంలోకి వెళ్ళినటువంటి పరిస్థితి. మరలా 20 సంవత్సరాల తర్వాత ఆగస్టు 1, 2024న 20 సంవత్సరాల క్రితం సుప్రీంకోర్టు ఏదైతే ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేక తీర్పిచ్చిందో 20 సంవత్సరాల తర్వాత సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకు కల్పిస్తూ ఒక సంచలనమైన తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పుని తెలుగు రాష్ట్రాల్లో ఉండబడినటువంటి ముఖ్యమంత్రులు స్వాగతించడం, తర్వాత తెలంగాణలో షమీం అఖ్తర్ కమిషన్ నియమించడం, ఆంధ్రప్రదేశ్లో రాజీవ్ రంజన్ మిశ్రా ఏకసభ్య కమిషన్ నియమించడం, ఆ కమిషన్ 13 ఉమ్మడి జిల్లాలు తిరిగి విద్యా, ఉద్యోగ, రాజకీయ సంక్షేమ రంగాల్లో ఏ కులాలకి ఎంత మేరకు అవకాశాలు అందుతున్నాయని చెప్పి ఒక డేటా తీసి ఆ డేటాను ఈ నెల 10, 11 తారీఖుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. ఆ ప్రభుత్వం మళ్ళా ఎస్సీ వర్గీకరణ కమిషన్ని అధ్యయనం చేయడం కోసం ఎస్సీ వర్గీకరణ అమలుపరిచే విధంగా ఒక అధ్యయన కమిటీని నియమించడం జరిగింది. ఆ కమిటీలో సాంఘిక శాఖ మంత్రి అయినటువంటి డోల బాలా వీరాంజనేయ స్వామి గారు, అదేవిధంగా నాదెండ్ల మనోహర్, అదేవిధంగా వంగలపూడి అనిత గారు, అదేవిధంగా బీసీ జనార్దన్ గారు, సత్యకుమార్ యాదవ్లు కమిటీ నిర్మించి ఆ కమిటీ అధ్యయనం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తే నిన్ననంగా రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణకు ఆమోదం తెలిపిన సందర్భం మనం గుర్తు చేస్తూ ఉన్నాం. ఏదైతే వర్గీకరణ చేసినటువంటి చంద్రబాబు నాయుడు ఉన్నారో ఆ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మళ్ళా వర్గీకరణ చేయడానికి ముందుకెళ్తున్నారంటే హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాము. మేము ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తా ఉన్నాము, ఎస్సీ వర్గీకరణ కోసం ఎస్సీ వర్గీకరణ ఉద్యమంలో ఈ రోజు నుంచి ఎంతో మంది త్యాగాలు ఫలితాలు ఉన్నటువంటి సందర్భం గుర్తు చేస్తూ ఉన్నాం. తెలుగు నేలమైన వర్గీకరణ ఉద్యమాల్లో MRPS నాయకులు ఎంతో మంది అనేక కష్టాలకి నష్టాలకి ఓర్చుకొని MRPS పెట్టిన మీటింగులకి కూడా లారీలెక్కి, రిక్షాలెక్కి, ఆటోలు పెట్టుకొని నడిచి వెళ్ళి MRPS ఉద్యమంలో ఆ సభలను జయప్రదం చేసి వర్గీకరణ కోసం పోరాడిన వాళ్ళందరికీ కూడా ఈ విజయం దక్కుతుంది. అదేవిధంగా MRPS ఉద్యమంలో అసూలు బాసినటువంటి పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నాం. MRPS ఉద్యమంలో ఎస్సీ వర్గీకరణ డిమాండ్ ఈదుమూడిలో స్థాపించిన రోజు మనం ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ ABCDలుగా జరగాలి, అదేవిధంగా పార్లమెంట్లో చట్టబద్ధత కల్పించాలని చెప్పి మనం 30 ఏళ్ల సుదీర్ఘమైనటువంటి పోరాటం చేసినటువంటి సందర్భం మీకు గుర్తు చేస్తా ఉన్నాం. ఎట్టకేలకు ఈరోజు ఎస్సీ వర్గీకరణ అమలుకు రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకు రావడం అంటే అది మాదిగలు చేసుకున్నటువంటి పోరాటం అని, అది మాదిగలు చేసుకున్నటువంటి అదృష్టంగానే కూడా భావించి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణ ముందుకు తీసుకెళ్ళడంలో కూడా ఆయన తన వంతు పాత్ర పోషించాడని భవిష్యత్తులో కూడా మేము ఒకటే గుర్తు చేస్తా ఉన్నాం ఈ ప్రభుత్వానికి. రాబోయే రోజుల్లో మరలా ఏదో జిల్లాల యూనిట్ అనే ఒక అంశం ముందుకు తీసుకెళ్తా ఉంది. ఏ రోజైనా ఎస్సీ వర్గీకరణ జరగాలనుకున్నప్పుడు 97లో రామచంద్రరాజు కమిషన్ ఏదైతే నివేదిక ఇచ్చిందో, 2008లో ఉషా మెహ్రా కమిషన్ ఏదైతే నివేదిక ఇచ్చిందో, ఈ విద్యా, ఉద్యోగ, రాజకీయ సంక్షేమ రంగాల్లో రాష్ట్ర యూనిట్గానే వర్గీకరణ జరగాలని చెప్పి కమిషన్ నివేదికలు ఇస్తా ఉన్నాయి. ఈ రోజు కూడా రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా వర్గీకరణ చేయండి, రాష్ట్ర యూనిట్గా వర్గీకరణ చేయండి అని చెప్పి మాదిగలకి, మాదిగ ఉపకులాలకి 6.5%, రెల్లి కులాలకి 1%, మాలా మాల ఉపకులాలకి 7.5%గా రాష్ట్ర యూనిట్గానే వర్గీకరణ జరగాలని రాజీవ్ రంజన్ మిశ్రాకి MRPS నాయకత్వంలో ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ నాయకత్వం పనిచేస్తున్నటువంటి MRPS శ్రేణులు డిమాండ్ చేసిన సందర్భం కూడా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. మేము చేసినటువంటి డిమాండ్ని ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. అదేవిధంగా MRPS ఉద్యమంలో పనిచేస్తున్న నాయకులు మొత్తం కూడా అనేక జిల్లాల్లో కూడా ధర్నాలకి, రాస్తారోకాలకి పిలుపునిచ్చినప్పుడు జిల్లాల యూనిట్గా కాకుండా రాష్ట్ర యూనిట్గా జరగాలని కూడా మనం ముందుకెళ్ళిన సందర్భంలో తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో ఆయన ఆదేశాల మేరకు మేము ఎస్సీ వర్గీకరణ అమలు పరిచేటువంటి ఉపసంఘం కమిటీ మెంబర్గా ఉన్నటువంటి డోల బాల వీరాయణ స్వామి గారిని కూడా కలవడం జరిగింది. కలిసిన తర్వాత సార్, జిల్లాల యూనిట్గా వర్గీకరణ కాకుండా ప్రభుత్వం ఒకసారి పునరాలోచన చేసుకొని రాష్ట్ర యూనిట్గా వర్గీకరణ జరగాలని మేము చెప్పడం, ఆయన కూడా పెద్ద మనసు చేసుకొని సీఎంఓ ఆఫీస్కి మేము ఇచ్చినటువంటి మెమరాండాన్ని పంపించి ఎస్సీలో ఉండబడిన 59 కులాలకి నేను న్యాయం చేస్తాము అని చెప్పి స్వామి గారు చెప్తున్నారు. ఆయన స్వామి గారు అంటే ఈ ప్రాంతంలో మృదు స్వభావి, స్నేహశీలి, వివాదరహితుడు, పేదల పక్షపాతి, దళితుల పక్షపాతి అయినటువంటి ఎమ్మెల్యే స్వామి గారు ఈ రోజు ప్రకాశం జిల్లా కేంద్రంగా సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా ఉండి ఈ ప్రాంతంలో అందరికీ మేలు చేసినటువంటి మంత్రి స్వామి గారు అనేది కూడా తెలియజేసుకుంటూ, ఆయన నాయకత్వంలో జరిగినటువంటి ఆ కమిటీ ఆమోదం కూడా తెలిపి ఈ రోజు ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగల ఉపకులాలకి, ఎస్సీలో ఉన్నటువంటి 59 కులాలకు కూడా న్యాయం జరిగిందని కూడా తెలియజేసుకుంటూ, మాలలు ఈ రాష్ట్రంలో మాకన్నా జనాభా పరంగా ఎక్కువ ఉంటే వాళ్ళ వాటా వాళ్ళకి రావడం ధర్మం, మాదిగలు ఎంత అంటే అంత రావటం ధర్మం. అంతేగాని మాదిగల వాటా మాలలకు ఇచ్చే విధంగా కూడా చేస్తే అధర్మం అయిద్దని, కానీ అలాంటి అధర్మాలు కూడా జరగకుండా ఈ రాష్ట్రంలో మాలలు మాకన్నా కొద్దిగా ఎక్కువ ఉంటే వాళ్ళకి ఎక్కువ 1% ఎక్కువ కేటాయిస్తూ, మేము వాళ్ళకన్నా కొన్ని లక్షలు తక్కువ ఉంటే మాకు 1% తగ్గించినా కూడా రాష్ట్ర యూనిట్గా వర్గీకరణ చేయడం వల్ల న్యాయం జరిగిందని ఈ సందర్భం తెలియజేస్తూ, మరొకసారి రాష్ట్ర ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాం.